ఇంతమంది వాడి లాభపడ్డారు. మీరు కూడా వాడి చూడండి. ఇక మొదలెడదామా?
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. వర్షానికి పూర్తిగా దెబ్బతిన్న టమాటా తోటలో మనమున్నాం. చూస్తున్నాం కదా, టమాటాలన్నీ కూడా నేల రాలిపోయాయి. తోట మొత్తం బాగా ఏపుగా పెరిగిన తర్వాత మంచి కాయ దిగుబడి తీసుకోవాల్సిన టైంలో ఎడతెరిపి లేని వర్షాలు పూర్తిగా ఆ టమాటా చేనును మొత్తం దెబ్బతీశాయని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఈ పంట సాగు చేస్తున్న రైతు రమేశ్ గారు ఉన్నారు. వికారాబాద్ జిల్లాలోని మర్పల్లి మండలంలో ఉన్న పట్లూరు గ్రామం ఇది. 3 ఎకరాల భూమిలో వీళ్ళు టమాటా సాగు చేశారు. 2 పంటలు కోసారు, 2 సార్లు పంట కోసామని చెప్పారు. మొత్తం 500 బాక్సుల వరకు దిగుబడి తీసుకున్నామని చెప్తున్నారు. మొత్తం ఈ టమాటా సాగు కోసం ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు? ఈ విధంగా ఆ ఎడతెరిపి లేని వర్షాలు కురవడం వల్ల ఈ టమాటా సాగు మొత్తం దెబ్బతింది కదా, దీనికోసం ఆయన ఖర్చు ఎంత, ఈ సీజన్లో సాగు చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయనే పూర్తిస్థాయి సమాచారం మనం రమేశ్ గారిని వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ టమాటా సాగు కోసం ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఇప్పటి వరకు ఎంత దిగుబడి తీసుకున్నారు, మార్కెట్లో అమ్మితే దానికి ఎంత ధర పొందారు, మొత్తంగా పెట్టిన పెట్టుబడి అంతా తిరిగి తీసుకున్నారా లేదా, వారి అనుభవం ఏం చెప్తోంది, ఎవరైనా టమాటా సాగు చేస్తే రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు కూరగాయల సాగు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాల నుంచి. అంటే 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
సేమ్.
ప్రతి సంవత్సరం కూడా ఏమేం పంటలు వేస్తారు?
టమాటానే వేసాం.
టమాటానే వేస్తారా?
రెండు, ఇది మూడోసారి వేసినాము.
ఇది మూడోసారి వేశారు టమాటా. అంటే గతంలో 2 పంటలు అయిపోయింది, ఇప్పుడు ఇది మూడో పంట వేశారు. అంటే ఇది ఇప్పుడు వర్షాకాలంలో వేసుకున్నట్టున్నారు మీరు. మొత్తం మనం సెప్టెంబర్ నెలలో ఉన్నాం.
అవును.
ఏ నెలలో వేశారు ఈ పంట అంతా?
5 months back వేసినాం అనుకోండి.
5 నెలలు అవుతుందా?
5 నెలలు అవుతుంది.
అంటే ఏప్రిల్ మేలో వేశారా?
మే ఎండింగ్ వేసినాం.
మే ఎండింగ్ వేసారు. మే అంటే అయిపోయింది. జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఉన్నాం.
సెప్టెంబర్
అంటే 4 నెలలు పైన పూర్తి అయిపోయింది.
పూర్తి అయిపోయింది.
5వ నెలలోకి వచ్చేసాం. అంతకుముందు టమాటా వేసినప్పుడు ఏ సీజన్లలో వేశారు?
అంతకుముందు 2 సార్లు కూడా వర్షాకాలం స్టార్ట్ వేసాం.
ఇప్పుడు అట్లనే వేసారు, అంతకుముందు కూడా అట్లనే వేసారు. ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు? ఇప్పుడు మనం చూస్తున్న 3 ఎకరాల్లో వేసుకున్నారు.
3 ఎకరాలు.
సుమారు 120 రోజులు దాటిపోయింది, 4 నెలలు కావస్తుంది.
4 నెలలు.
ఎప్పటి నుంచి కోత మొదలైంది దీంట్లో?
ఎగ్జాక్ట్లీ 90 డేస్ తర్వాత, 90 రోజులు, 3 నెలల తర్వాత
3 నెలల తర్వాత. అంటే ఇప్పుడు నెల రోజుల క్రితం దిగుబడి మొదలైంది.
క్రాప్ వచ్చింది.
ఇప్పటి వరకు ఈ 3 ఎకరాల నుంచి ఎంత దిగుబడి తీసుకొని ఉంటారు?
460 బాక్సులు అట్లా వచ్చినాయి.
460 బాక్సులు. ఇది 20 కేజీల ట్రేలు, 25 కేజీల ట్రేలు.
25 కిలో, 25 kgs.
400 బాక్సుల వరకు దిగుబడి తీసుకున్నాను. అంటే ఎంత వచ్చి ఉంటుంది డబ్బులు రూపంలో చెప్పుకోవాలంటే సుమారుగా? ఎట్లా పోయింది బాక్స్ రేటు?
సుమారు 200, 150 రూపాయలు, 200. లేబర్ ఛార్జీలు, బాక్స్ ఒక 35 రూపీస్ ఛార్జ్ తీసుకుంటాడు. అవన్నీ పోగా మాకు అరౌండ్ ఒక 23,000 దాకా ఏమో మిగిలినాయి.
అంతే. ఏది బాక్సుల ఖర్చులు అవన్నీ, ట్రాన్స్పోర్టు, లేబరు అన్నీ పోను మీకు 23-25,000 లోపులనే మిగిలినాయి.
లేబర్ ఖర్చు, బాక్స్ ఖర్చు అన్నీ పోగా ఒక 23,000, ఒక 23,000 మిగిలింది.
ఓకే, సో మీకు మిగిలింది తక్కువ. ఇప్పుడు ఈరోజు కూడా టమాటా ఆ వైపున ఏరుతున్నట్టున్నారుగా మొత్తం. ఇంకా అయిపోయినట్టేనా?
అవును.
ఈ దీని చేను చూస్తేనైతే ఇంకా ఏం ఉన్నట్లేదు.
లేదు, ఇది
ఇది లాస్ట్ అయిగా అంటే ఎందుకు ఇట్లా వర్షం వల్లనేనా డ్యామేజ్ కావడం?
లాస్ట్ కంటిన్యూ 20 రోజుల వర్షం వల్లనే ఉన్న క్రాప్ అంతా పోయింది, గ్యాప్ లేదు.
20 రోజులు అసలు గ్యాప్ లేదు, ఇంకా
మేము పొద్దున మందు కొట్టాలనుకున్నాం అనుకో, ఈవినింగ్ కడకపోయింది మందు కొడితే కూడా.
మందు కొడుతున్నారు అయినా కూడా ఏం ఆపలే.
ఆపలే. ఫంగిసైడ్స్ కానీ అన్నీ కొడుతున్నాం దానికి సంబంధించిన మందులు. మార్నింగ్ కొడితే ఈవినింగ్ వర్షం పడిపోయింది.
ఆహాహా.
అట్లా అయ్యి సో దీని మీద ఇంకా వర్షాలకు ఎడతెరపుగా ఆపకుండా వర్షం వల్ల మొత్తం క్రాప్ అంతా డ్యామేజ్ అయిపోయింది, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
మొత్తం అసలు ఏమిటికి పనికిరాదు. ఇంకా ఇప్పుడు ఎన్ని బాక్సులు వెళ్తాయి? ఒకవేళ వెళ్ళినా కూడా రేట్ రానట్టుంది, అంత డ్యామేజ్ అయిన కాయలు కనబడుతున్నాయి ఎక్కువ.
దానిలో మళ్ళీ గ్రేడింగ్ చేయాలి, మంచి మంచి కాయ సెపరేట్ వేసి గ్రేడింగ్ చేసి చిన్న చిన్న సైడ్లు వేసి
బాగలేని కాయలు ఏమైనా ఉంటే అవి ఒక రేటుకు, ఇవి మంచిగున్న కాయ ఒక రేటుకి చేసేసారు.
బాగలేని కాయలు పడేసాడే ఇక.
బాగలేని కాయ అంటే మొత్తం డ్యామేజ్ అయిన కాయ అంతా పోతుంది ఆటోమేటిక్గా.
ఇప్పుడున్న 400 రేటుకు పోతాయి.
నేలకే చాలా పోయింది కదా మొత్తం.
నెలలో పోయింది.
నేలలో రాలినది చాలా వరకు పనికిరాని కాయని. ఓకే, అయితే ఇప్పుడు వరకు ఈ 3 ఎకరాలలో ఎంత పెట్టుబడి ఖర్చు అయి ఉంటుంది మీకు సుమారుగా?
సుమారు 3,50,000 చిల్లర అయింది.
1,20,000 రూపాయలు ఎకరానికి అయిందా మీరు చెప్పిన దాని ప్రకారం?
అయింది, అయింది, ఎక్కువ అయింది.
3,50,000 3 ఎకరాలు అంటే దాదాపుగా 1,20,000 రూపాయలు ఎకరానికి. అంటే దేనికి ఖర్చు అయింది సుమారుగా? అసలు దున్నకాలకు ఎంత అయింది 3 ఎకరాలు?
ఇవి 3 ఎకరాలు దున్నాక 2 సార్లు దున్నిపించి ఒకసారి రూటర్ కొట్టించినాము.
2 సార్లు దున్నిచ్చారు, ఒకసారి రోటర్ కొట్టిపించారు.
దానికి యావరేజ్గా 10,000 ప్లస్ అయి ఉండొచ్చు. దాని తర్వాత మల్చింగ్ షీట్ ఇది 2,400 ఒక షీటు. సో ఇది ఒక 3 ఎకరాలకు కలిసి ఒక ఎకరాకు 5 బిండలు పట్టినాయి.
ఎకరానికి 5 బిండలు. ఒక షీట్ కాస్ట్, ఒక బిండల్ కాస్ట్ ఎంత?
2,400,
2,400. ఎకరానికి 5 అంటే 3 ఎకరాలకు 15, అంటే 35-40 వేలు మల్చింగ్ ఖర్చు అయింది
15,000. లేబర్ వచ్చేసి వాళ్ళు ఫర్ 600 తీసుకుంటారు ఒక లేబరు, ఒకరు వేసేవాళ్ళు.
ఒక్కరు మల్చింగ్ వేసేవాళ్ళు.
సో వాళ్ళు బెడ్ మిషన్ వాళ్ళు వేయడానికి ఇంచుమించు వాళ్ళకు ఒక 1100 వరకు అయింది ఒక పర్సన్కు రోజుకు.
రోజుకు. ఎంతమంది పనిచేసిండ్రు?
14 మంది దాకా వచ్చారు.
14 మంది. అంటే 11,000, 44, 15,000 అట్లా 3 రోజులు 40-45 వేలు వాళ్ళకి ఖర్చు అయింది.
3 రోజులు చేసారు వాళ్ళు. కొత్త డ్రిప్ వేసినాం మళ్ళీ, డ్రిప్ కొత్తది వేసినాం.
కొత్త డ్రిప్ వేసిండ్రా? అంటే అంతకుముందు లేకుండానే మీకు
అంతకుముందు ఉండే కానీ అది అందులో కొంచెం కొంచెం మట్టి ఇరికింది అది అని, సో అది మొత్తం ఫ్రెష్ తీసేసి ఫ్రెష్ చేసి కొత్తది వేసినాం.
కొత్తది వేసుకున్నారు. సో అట్లా డ్రిప్కి ఎంత ఖర్చు అయింది?
అది 1500 బిండలు పేపర్ లాటర్, అది తక్కువనే ఒక 3,000 4,000 అయింది అది పేపర్ లాటర్కు.
పేపర్ లెటర్ అంటే ఒకసారి 2 సార్లు వాడుకోవడానికి.
ఈ పైప్స్కి ఒక 8,000 15,000, పీవీసీ పైపులు ఒక 10,000 అయింది.
ఏది పీవీసీ పైపులకు? పీవీసీ పైపులకు 10,000, పేపర్ లెటర్లకు 4,000, 10-15 వేలు డ్రిప్ ఖర్చు, పైపుల ఖర్చు.
అది పీవీసీ పైపులు వేసి ఆ డ్రిప్ కొట్టి పైప్ పరిసే వాళ్ళకు ఒక 7,000 దాకా అయింది.
అంటే 20,000 పైన మెటీరియల్ అయితేనేది, లేబర్ అయితేనే అది పోయింది.
అవన్నీ మరి
ఈ మల్చింగ్ షీట్ వేసుకోవడానికి లేబర్కి ఇది ఒక 60-70 వేలు ఖర్చు వచ్చింది. దున్నకాలకు ఒక 10-15 వేలు దున్నకాలకు ఖర్చు వచ్చింది. అంటే ఇప్పటికి ఒక 1,00,000 రూపాయల పైన ఖర్చు అయిపోయింది. తర్వాత ఇంకా విత్తనాలు,
విత్తనాలకి హైయెస్ట్ అయింది మాకు. ఈ నారుకి నాకు 1,10,000 చిల్లర అయింది.
నారు విత్తనం తెచ్చి మీరే ఇచ్చిందా లేదా డైరెక్ట్ నర్సరీ నుంచి నారు?
నర్సరీ నుంచి తీసుకొచ్చినాము. ఇది రూపాయి 10 పైసలు పడ్డది. సలార్ అని డిఫరెంట్ కాప్ అది.
రూపాయి.
ఇది బెంగళూరు నుంచి తెప్పించినాము.
బెంగళూరు నుంచి తెప్పించారా? బెంగళూరు నుంచి తెప్పించి చేసినారు. ఖాతా బాగానే వచ్చిందా?
ఖాతా మంచిగా ఉండే, సడన్గా వర్షాలు పడేసరికి ఒక్కసారిగా కంటిన్యూ అది గ్యాప్ లేదు, మొత్తం ఈ చెట్ల మీద అంతా మోచర్ ఎక్కువైపోయి దానికి ఎండు తెగులు ఎండు తెగుళ్ళు వచ్చేసి మొత్తం నేల ఆలిపోయింది.
ఎప్పుడు చూసినా పదును ఉంటుంది, ఆకు ఆరట్లేదు. ఆకులు మొత్తం పోయినాయి, మాడిపోయినాయి కదా ఎక్కడ చూసినా కూడా.
మొత్తం మాడిపోయినాయి, మొత్తం ఏమీ లేకుండా మాడిపోయినాయి. మాకు గ్యాప్ కూడా లేదు మళ్ళీ రికవర్ చేద్దామంటే దాన్ని. ఫస్ట్
కర్రలు కూడా పడిపోతున్నాయి కదా చాలా దిక్కులు ఇప్పుడు ఇట్లా పడిపోయినాయి.
అది దీంట్లో ఎక్కువ మెత్తగా అయిపోయి కర్రలు కూడా పడిపోతున్నాయి, మెత్తగా అయిపోయి అడుగు మొత్తం.
కానీ ఏది అడుగు, ఆహా, భూమి మెత్తగా అయిపోయింది, కర్ర కూడా ఒరిగిపోతుంది.
ఈ బెడ్ మొత్తం బాగా పచ్చిగా అయిపోయి ఒరిగిపోతుంది.
ఈ కర్రలు కూడా కొత్తవా ఇప్పుడు రెండోసారి వాడుకుంటున్నారా?
ఇవి రెండోసారి, కానీ సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చినాం. అవి 25 రూపాయలకు ఒక కర్ర ఇచ్చిండు, 33 రూపాయలు, 35 ఉంటుంది ఇప్పుడు, 35.
సెకండ్ హ్యాండ్లో తెచ్చుకున్నారు. మామూలు కొత్తవి అయితే 33 రూపాయలు, 35 రూపాయలు, అంటే అట్లా ఒక 7-8 రూపాయలు ఖర్చు తగ్గింది. అంటే సెకండ్ హ్యాండ్ ఓకే, అట్లా మళ్ళీ ఇది మళ్ళీ వాడుకోవచ్చు, మళ్ళీ మీరు 5 years వాడుకోవచ్చు.
సెకండ్ హ్యాండ్ కాబట్టి 25 ఇచ్చిండు ఆయన. ఒక 5 years వరకు వాడుకోవచ్చు.
ఓకే, సో ఇట్లా మల్చింగ్ కర్రలకు ఖర్చు పెట్టుకున్నారు, ఈ స్టేకింగ్ కర్రలకు, మల్చింగ్ కవర్కు ఖర్చు పెట్టుకున్నారు, లేబర్కు ఖర్చు అయింది, డ్రిప్పుకు ఖర్చు అయింది, విత్తనాలకు ఖర్చు అయింది. తర్వాత
తర్వాత ఇది స్టేకింగ్, ఈ దారం కట్టడానికి
దారం, ఈ పురుకోసలు ఇవి తెచ్చుకున్నారు, ఈ మధ్యలో ప్లాస్టిక్ వైర్ వేసుకున్నారు, వీటికి కూడా ఖర్చు అయింది.
పురుగోసలు, ఇది 150 రూపీస్ కేజీ ఉంది.
ఏది ఈ పైన ఉన్న ప్లాస్టిక్ వైరు ఇట్లా లాంగ్ లెంత్ పై అట్లా కట్టుకున్నారు.
130.
ఎన్ని కట్టుకుంటారు ఇట్లా 3 వరుసలా?
యాక్చువల్ 2 కట్టినాము. నెక్స్ట్ వేరే క్రాప్ వేద్దామంటే 3 కట్టొచ్చు,
ఆహా, అంటే ఇప్పుడు పైన పైన పై లైను పైన కట్టుకుంటూ పోవాలి, మళ్ళీ యువతల ఎడ్జిలో కట్టాలి, అవతల ఎడ్జిలో కట్టాలి.
కిందే కట్టాలి. అంటే క్రాప్ చిన్న ఏజ్లో ఉన్నప్పుడు చిన్నదాన్ని కట్టేస్తారు, పెద్దగా అయిన తర్వాత దీన్ని కడతారు.
ఆహాహా, ఓకే ఓకే,
నెక్స్ట్ ఏదైనా చిక్కుడు కానీ వేరే క్రాప్ పెట్టుకుంటే డైరెక్ట్ దీని మీద వారిపోతుంది అనమాట.
దీనికే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
సో అంటే జీరో టిల్లేషన్ మీద నెక్స్ట్ క్రాప్ పెట్టడానికి ఇలా ప్లాన్ చేస్తాం.
ఆహా, అంటే దీన్ని ఏం తీయరు, ఇట్లనే ఉంచేస్తారు ఇంకా.
ఇట్లనే ఉంచుతాం. ఇది మామూలుగా గడ్డి మందు కొట్టేస్తే ఇది ఎండిపోతుంది, అట్లా అని ప్లాన్ చేస్తాం.
సో దీని మీదనే మళ్ళీ వారిస్తారు ఇంకా.
వేరేది
ఓకే, అప్పుడు కొంచెం ఖర్చు తగ్గుతుంది ఆ పంటకి.
అప్పుడు ఒక తగ్గుతుంది. కానీ ఈసారి మొత్తం ఈ టమాటా నారుకే ఎక్కువైంది అన్న మాకు.
నారు ఖర్చు ఎక్కువైందా?
1,10,000 అయింది. మొత్తంగా 60,000 నారు పడుతుంది. అంటే మా 12-12 వేలు అన్నా 36, 38,000 అవుతుంది.
60,000 మొక్క. మొక్కలు.
మొక్కలు పెట్టిన వెంబడి అంతా ఎండిపోయింది ఎండలకు,
ఆహాహా, 38,000 మొక్కలు పట్టాల్సిన కాడ మొత్తం పెట్టినాక మొత్తం మొదటిసారి ఎండిపోయినది, అంటే వర్షం పడలే అప్పుడు.
మొత్తం పోయింది. అక్కడ ఒకటి అక్కడ కూడా ఒకటి బచాయించింది, వర్షం లేదు, ఎండలకు పోయింది.
ఆహాహా.
ఆ నారు పేపర్ హీట్కు మొత్తం పోయింది. అది మేము ఎగ్జాక్ట్లీ ఎండాకాలం క్లోజింగ్ టైంలో పెట్టుకున్నాం.
అంటే ఏ నెలలో పెట్టుకున్నారు మీరు? మే ఎండింగ్లో, జూన్ స్టార్టింగ్ వీక్లో అట్లా పెట్టినారు.
అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యే ఒక 10-20 రోజుల ముందు పెట్టినాం.
బాగా ఎండలు విపరీతంగా ఉన్నాయి, 45 డిగ్రీల పైన ఉండాలి అప్పుడు.
ఆ హ్యూమిడిటీ వల్ల కింద హీట్ ఎక్కువైపోయి కవర్ హీట్కు మొత్తం పోయింది నారు.
ఈ కవర్ హీట్కు ఆ ఒక్క చెట్టు కూడా అసలు మ్యాక్సిమం ఏం బతకలేదా?
10% బతికింది.
90% పోయినాయి. మళ్ళీ మొత్తం తెప్పించారు, ఇంకా మళ్ళీ పోయింది.
మళ్ళీ తెప్పించినాం, మళ్ళీ పోయింది, మళ్ళీ తెప్పించిన లాస్ట్లో వర్షాలు పడ్డప్పుడు ఆగింది.
ఆహాహా.
ఆగినాక థర్డ్ టైం బతికింది అది,
థర్డ్ టైం అతికింది, బాగానే ఉంది అని అనుకుంటే మొత్తం పెట్టుబడి అంతా పెట్టినాక వర్షం వచ్చి ఇది దీన్ని తీసుకుపోయింది.
మొత్తం వర్షం వచ్చిపోయింది.
బాగా లాస్ కదా. ఇప్పుడు దాదాపు 3 లక్షల రూపాయలు, 3.5 లక్షల రూపాయలు అయిందని అన్నారు. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము ఎరువులకు పురుగు మందులు, ఎరువులు ఏమి ఇచ్చారు మరి దీనికి?
దీనికి ఎన్పికే, మైక్రో న్యూట్రియంట్స్, ఎన్పికే, డ్రిప్పులు, అన్ని డ్రిప్పులు.
డ్రిప్పులనేనా మొత్తం? ఫస్ట్ ఏమన్నా సాయిల్ భూమికి వేసుకున్నారా బోదలు కొడేటప్పుడు?
దానికి బెడ్కి వేసినాము. మా బెడ్కు అది మనం మనగ్రోమోర్ వాళ్ళది F20 వేసినాము, తర్వాత ఒక డిఏపి వేసినాము, అవి వేసినాము.
ఈ కోళ్ళ పెరుగు కానీ మనిషి ఈ పశువులది కానీ ఏమన్నా వేసుకున్నారా?
కోళ్ళది వేయలేము. కోళ్ళ దాని ప్లేస్లో మేము ఏదో సిలికాన్ కంపెనీ వాళ్ళది మామూలుగా వాళ్ళు సీడ్ నుంచి తయారు చేసిన బలం ఇచ్చే ఎరువులు వేసినాం దాన్ని.
ఆహా, వేరే కంపెనీ ఏవో వేసుకున్నారు.
అది 10,000 పెట్టి తెచ్చి వేసినాం ఎకరాకు.
అంటే ట్రాక్టర్లలో వస్తుందా, బస్తాలు వస్తుందా?
అది ట్రాక్టర్ లేదు, మామూలుగా లిక్విడ్ రూపంలో వస్తుంది, అది డ్రిప్ ఇరిగేషన్లో ఇవ్వాలి దాన్ని.
ఓహో, ఓకే, డ్రిప్పులు ఇచ్చుకున్నారు అది.
డ్రిప్పులు వేసుకున్నాం అది కూడా
ఓకే, అట్లా రకరకాల ఎరువులు వేసుకున్నారు, ఎరువులకు ఖర్చు పెట్టిర్రు.
వేసుకొని పెంచినాం.
మరి మందులు ఏమేమి కొట్టిండ్రు, దేనికి కొట్టాల్సి వచ్చింది మందులు?
మాకు మందులు మొత్తం ఎంట్రీ నుంచి మామూలుగా త్రిప్స్ వచ్చేసినాయి.
ఎందుకని, వర్షం పడడం వలన?
వర్షం కాదు, ఎండలకు మొత్తం ఒకదానికి వచ్చేసి చుట్టూలో పంటలు లేకపోవడం వల్ల త్రిప్స్ మొత్తం మా పంట మీద దాడి చేస్తే బయో కొట్టినాము, ఆయిల్ మందులు కొట్టినాము, తర్వాత మామూలుగా త్రిప్స్కి సంబంధించిన కెమికల్స్ కూడా వాడినాం, తర్వాత ప్యూర్ ఆర్గానిక్ కూడా కొట్టినాం. వేస్ట్ డికంపోజర్ ఇవన్నీ తయారు చేసి డ్రిప్పులో వదలడం కానీ అది స్ప్రే చేయడం కానీ.
రికవరీ అయిందా మరి అట్లా కొట్టడం వల్ల త్రిప్స్ నుంచి?
రికవర్ అయింది, త్రిప్స్ నుంచి బయటపడ్డది, వైరస్ నుంచి బయటకు వచ్చింది. సో రికవర్ అయింది మనకు, ఈ ఏరియా పర్లేదు మంచిగా ఉందని ఒకసారి కట్టించినాము.
పర్లేదు.
ఒకసారి మళ్ళీ మధ్యలో మళ్ళా NPK 13-0-45 ఇవన్నీ కంటిన్యూ వదులుకుంటేనే ఇవి పురుగోసలు కట్టించినాము. కట్టిన తర్వాత పైకి వచ్చింది మంచిగానే, మేము చూడనీకి మంచిగా ఉంది.
చేను బాగానే అయింది.
6 ఫీట్ వరకు పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసినాం మేము. 6, 7 నుంచి 8 వరకు పోతుంది, ఎంత హైట్ వస్తుంది అనుకున్నాం మేము.
మీరు ఏ హైట్ వరకు వచ్చింది? ఇక్కడి వరకు వచ్చిందా? 5, 4.5, 5 వరకు వచ్చింది.
ఇంతవరకు వచ్చింది, 4.5 వరకు వచ్చింది. వర్షాలు చాలా
వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు సెప్టెంబర్ 10వ తారీఖులో అట్లా ఉన్నాం మనం. ఎప్పటి నుంచి వర్షాలు వచ్చినాయి?
ఒక 1 మంత్ బ్యాక్ నుంచే ఇక వస్తాను.
వరుసగా వస్తున్నాయి. ఏదో ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తుంది కానీ మ్యాక్సిమం వస్తూనే ఉన్నాయి.
ఆ 2 రోజులు మేము కొట్టుకున్న 2 రోజుల్లో ఇట్లా ఫుల్గా కొట్టడం.
ఏది మందు కొట్టంగానే మనం వాన పడడం సాయంత్రం.
ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు కూడా, పెస్టిసైడ్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఎండ వస్తేనే మనది రికవర్ అవుతుంది, అది ఓవర్ మాచ్యూర్ అయిపోయింది, ఏం చేయలేము దానికి అని చెప్పేసారు వాళ్ళు కూడా.
అట్లా మీరు అయినా కూడా ఎన్నిసార్లు కొట్టి ఉంటారు?
17 టైమ్స్ కొట్టాం, 17 సార్లు.
17 సార్లు. ఏది ఈ నెలలో నేనా? ఒక నెల రోజుల వ్యవధి స్టార్టింగ్ నుంచి.
అంటే స్టార్టింగ్ నుంచి, క్రాప్ స్టార్టింగ్ నుంచి 17 సార్లు కొట్టాం.
ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ కొట్టారు ఇంకా.
అందులో ఒక 10 సార్లు మించుమించు ఆర్గానికే ఉంటాయి.
ఆహాహా,
7 టైమ్ కాలే పెస్టిసైడ్ అంటే ప్యూర్ కెమికల్ వాడినాం.
తప్పదు ఇక చేను పోతుంది కాబట్టి కాపాడడానికి.
చేయని పోతుంది కాబట్టి కెమికల్ వాడినాము. ఆ కెమికల్ కూడా మీ వర్క్ కాలేదు ఇక.
వర్క్ కాదు ఇంకా వర్షం పడ్డానికి ఏమవుతుంది, మళ్ళీ కొట్టిరు మీరు సాయంత్రం వర్షం వస్తుందని అంటున్నారు కదా. కొట్టడానికి మందుకు ఖర్చు, మనుషులకు ఖర్చు, మళ్ళీ కొట్టినాక వర్షం వస్తే అన్నీ ఉత్తగా నేలపాలైనట్టు అంతా. ఇట్లా చేసుకుంటూ వచ్చినారు కదా. మరి ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడిలో ఎంత తిరిగి తీసుకున్నారు?
అదే 23,000 వచ్చింది అంతే.
30,000 25 అంతే. ఇప్పుడు ఇది వదిలేసి ఎన్ని రోజులు అవుతుంది చేనుని? ఇప్పుడు ఇంకా ఇది నిన్న మన మందు కొట్టక ఎన్ని రోజులు అవుతుంది?
15 డేస్ అయింది, నియర్ బై 15 అంటే ఇది 13 డే అంటే 13 రోజులు అయింది ఇక కొట్టక, మందులు కొట్టలేము ఇక వదిలేసి.
15 డేస్ అవుతుందా? 13 రోజులైంది. ఇంక వదిలేసిర్రు ఇక పూర్తిగా
ఇది మొత్తం తీసేద్దామని వదిలేసినాం.
తీసేద్దామని వదిలేసారు. ఇంక ఇప్పుడు కాయలన్నీ ఏర్పించేసి ఇక చేను తీసేయడం. ఇంకా
చేను తీసేయడమే, తీసేసి మళ్ళీ సేమ్ జీరో టిల్లేషన్ మీద వేరే క్రాప్ వేస్తాం ఇట్లానే,
ఇది ఇట్లనే బెడ్ ఇట్లనే ఉంచి, ఈ కర్రలు ఇట్లనే ఉంచి, వంగిన కర్రలు ఏమైనా ఉంటే సరి చేసుకొని మళ్ళీ టమాటా వేస్తారా?
మళ్ళీ టమాటా వేసేస్తాం. సరే వంగిల కర్ర మళ్ళీ సేమ్ 3 ఎకరాలు టమాటా వేసేస్తాం.
ఓకే, ఈసారి దాదాపు 3 లక్షల రూపాయల పైన లాస్ ఇప్పుడు.
అది పోయింది. కానీ నెక్స్ట్ టైం ఓన్లీ మాకు 1 లక్ష రూపాయల్లో మొత్తం సాలిడ్గా క్రాప్ కూడా కూర్చుంటుంది
ఆహాహా, ఏది ఇప్పుడు ఈసారికి ఖర్చు తక్కువ అవుతుంది అనేది మీ అంచనా.
ఈసారి.
ఓకే,
ఎందుకంటే ఇవి ఉండే కదన్న, ఏమి కట్టెలు గిట్టెలు కట్టాల్సిన అవసరం.
అదే మల్చింగ్ లేదు, డ్రిప్ లేదు, కర్రలు లేదు, ఇవన్నీ కూడా ఓన్లీ మొక్కల ఖర్చు, మళ్ళీ ఎరువు పురుగు మందులు ఏమన్నా వస్తే ఇంకా అవి ఖర్చు అవుతుంది మీకు.
లేబర్ ఏం అవసరం ఉండదు.
ఖర్చు తగ్గుతుంది అనేది ఒక అంచనా. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎకరానికి అయినది అప్పుడు 30,000లోనే అయిపోతుంది ఒక ఎకరానికి అనేది మీరు అనుకుంటున్నారు. ఇంతకుముందు కూడా 2 సార్లు టమాటా వేసిన అని చెప్తున్నారు కదా, 4 సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తున్న క్రమంలో అంతకుముందు 2 సార్లు టమాటాల లాభం వచ్చిందా మరి మీకు?
లేదు, అప్పుడు కూడా ఇట్లానేనా, వర్షాలతో కాదు, అప్పుడు రేట్ లేదు మొత్తం.
వర్షాకాలంలోనే వేసిన అన్నారు, అప్పుడు కూడా వర్షాలతోటేనా? రేట్ లేదా?
అది క్రాపు 2500 బాక్సెస్ అట్లా వచ్చింది నాకు. సో మొత్తానికి రెండు చాలా క్రాప్ వచ్చింది.
ఎకరానికా మొత్తానికి?
కానీ అప్పుడు కూడా మొత్తం జీరో రేట్ అసలు.
ఎకరానికి దాదాపు అంటే 600 700 బాక్సులు వచ్చినాయి.
100 రూపాయల బాక్స్ కూడా పోలేదు అప్పుడు. అప్పుడు బాక్స్ 100 రూపీస్ కూడా పోలేదు.
బాక్సు 100 రూపీస్ అంటే కూల్ తెంచడానికి 40-50 రూపాయలు పోతుంది. ట్రాన్స్పోర్ట్ వేస్తే ఆడికాడికే వస్తుంది. ఇంకా
అట్లనే అయినా సరే నెక్స్ట్ వస్తుందేమో అని తెంపించి పంపించిన రోజులు ఉన్నాయి. అప్పుడు కూడా రాలేదు.
రేట్ రాలే అస్సలు.
అప్పుడు నాస్తిక్ మహారాష్ట్ర అక్కడ నుంచి ఎక్కువ క్రాప్ వచ్చింది, మదనపల్లి, అనంతపురం అక్కడ నుంచి ఎక్కువ వచ్చింది. ఈసారి గెస్ చేసి ఎగ్జాక్ట్లీ వర్షాలకు కొన్ని పోతాయి క్రాప్స్, స్టేకింగ్లో ఉన్న టమాటాలే ఉంటాయి.
పోయినసారి కూడా అదే వర్షాలకు వేసిన అన్నారు, అప్పుడు కూడా రేట్ రాలే కదా, మళ్ళీ ఎందుకు వర్షాలలోనే వేసుకున్నారు మీరు?
మధ్యలో ఒక 1 ఇయర్ గ్యాప్ ఇచ్చినాము.
1 ఇయర్
గ్యాప్ ఇస్తే అప్పుడు వేరే వాళ్ళకి చాలా రేట్లు తగిలినాయి.
వర్షాకాలమే
వర్షాకాలం ఈ సీజన్లో తీసిన వాళ్ళు మస్తు ఉన్నారు. మేము గ్యాప్ ఇచ్చినప్పుడు
అంటే మీరు అంతకుముందు 2 సంవత్సరాలు వేసుకొని లాస్ట్ ఇయర్ వేసుకోలేదు, ఇవి వదిలేసినారు కదా, ఆ టైంలోనే వేరే వాళ్ళకి బాగా రేట్ వచ్చింది.
వేసుకోలే, వచ్చింది. సో మేము గెస్ చేసినట్లు వాళ్ళు గెస్ చేసారని నేను మళ్ళీ సేమ్ అరే ఈసారి లాస్ట్ టైం మిస్ అయిపోయింది కదా మనం వేసుకొని సేమ్ ఉంటుండొచ్చు, అందరు పత్తులు పెట్టుకుంటారు కదా అని సేమ్ మళ్ళీ వేసినాం.
మళ్ళా వర్షాలకు డ్యామేజ్ అయిపోయింది. ఒకవేళ ఉన్నా కూడా ఏమైనా రేట్ వస్తుంది అంటే రేటు కూడా లేదు.
రేట్ కూడా లేదు, అదే ప్రాబ్లం. వర్షాలకు అందరి క్రాప్స్ పోతే రేట్ అని ఉండాలి, రేట్ కూడా లేదు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ ఏమైనా రేట్ వస్తే మనకు ఇంకా వచ్చినట్టు.
ఇప్పుడు వేస్తే రేట్ ఏమన్నా వచ్చింది,
అంటే దిగుబడి వస్తేనేమో రేట్ లేదు, రేటు ఉన్నా ఇప్పుడు రేటు లేదు, దిగుబడి లేదు, రెండు లేవు ఈసారి అయితే.
దిగుబడి లేదు, రెండు లేవు.
ఇంకా పోయినసారి అసలు కనీసం పెట్టిన పెట్టుబడి అని వచ్చిందా అంతకుముందు 2 సార్లు వేసుకున్నప్పుడు?
అప్పుడు సగం వచ్చింది దాంట్లో, ఎందుకంటే ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది అప్పుడు, హాఫ్ వచ్చిండే అంత,
సగం. ఆహాహా. దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి పెట్టిన పెట్టుబడిలో కనీసం సగం అయితే వచ్చింది.
సగం వచ్చింది.
లాసే వచ్చింది అట్లా కూడా, కానీ లాభం రాలేదు.
రాలేదు, మొత్తం లాస్ వచ్చింది.
ఈసారి అయితే మొత్తం లాసే వచ్చింది ఇంకా అట్లా. ఆహా, మొత్తానికైతే టమాటా సాగు అనేది మీకు ఎన్నడూ కూడా మంచి ఫలితం అయితే ఇవ్వలేదు.
వర్కౌటే కాకొచ్చింది నాకు టమాటా క్రాప్ అనేది.
వేరే కూరగాయలు ఏమైనా పర్లేదా? అవన్నా ఎట్లా ఉన్నాయి?
నేను వేరే ఏం ట్రై చేయలేదు, వేరే ఒకటి చిక్కుడు అక్కడ ట్రై చేసినాము ఇంతకుముందు, అంతే.
ఎక్కువ టమాటా చిక్కుడు వేసినారు ఇంతకుముందు చెప్పి. వర్షాకాలం వేసుకుంటే 2 సార్లు ధర కలిసి రాలేదు, ఈసారి ధర లేదు, దిగుబడి లేదు, మొత్తం వర్షానికి డ్యామేజ్ అయిపోయింది.
దిగుబడి డ్యామేజ్.
అంటే నెక్స్ట్ ఎట్లా ఆలోచిస్తున్నారు అంటే ఇప్పుడు ఇది అయిపోగానే వేస్తామని అంటున్నారు కదా, అప్పుడు ఎట్లా మరి అంటే అప్పుడు వర్షాలు ఏమి ఉండవు కదా, ఇట్లా మరి కంటిన్యూస్ వర్షాలు అయితే ఉండవు ఇప్పుడు అక్టోబర్ నవంబర్.
వర్షాలు ఉండే. నాకు మేము గెస్ చేసిన దాని ప్రకారం ఇప్పుడు వచ్చే మాలంతా అయిపోతుంది కదా, సో మరీ అంత ప్రొడక్షన్ చేయరు. ఇప్పుడు లాస్ వచ్చిన వాళ్ళంతా నెక్స్ట్ వేరే క్రాప్ వేసుకుంటారు, అంతగానం సేమ్ ఇట్లానే మొండిగా టమాటా వేయరు కదా. మనకు అప్పుడు కనీసం 500 బాక్స్ తగిలిన 600 700 ఒక బాక్స్ పోయినా, ఒక బాక్స్ 30 రూపాయలు కిలో అట్లా మార్కెట్లో 20 రూపాయలు కిలో పోయినా మనకు ఈసారి లాస్ వచ్చింది కూడా కొంచెం కవర్ అవుతుందేమో అని ఉద్దేశంలో మళ్ళీ సేమ్ నారేద్దామని అప్పుడు చాలా బ్రాండ్స్ వేసినాము ఇప్పుడు, అంటే వేరే వేరే సీడ్ వేసినాము, ఒక 4 రకాల సీడ్ వేసినాము.
రేట్ ఒక బాక్స్కి ఆ రేట్ వచ్చినా పర్లేదు మనకు దిగుబడి వస్తే ఇదే 3 ఎకరాలలో ఇదే వేస్తాం అనేది మళ్ళీ ఆలోచన. 2-3 రకాలు వేసిండ్రు.
ఈసారి ఒకటే సీడ్ వేద్దాం, ఇది సలార్ నుంచి సలార్ అని తెప్పిద్దాం అక్కడ నుంచి అని.
మొత్తం అంతా ఒకటే. ఇప్పుడు ఇది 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 ఒక ఇదా ఇది బాగా వచ్చిందా దిగుబడి
ఇది మంచిగా వచ్చింది క్రాప్, అంటే కొన్ని రోగాలకు తట్టుకుంది మిగతా వాటితో పోల్చుకుంటే.
మిగతా వాటితో చూల్చినప్పుడు? ఓకే, ఇదే వెరైటీ వేసుకోవాలనేది మీరు.
మొత్తం ఇదే వెరైటీ వేసుకోవాలని ఒక ఆలోచనలో ఉన్నాం.
ఓకే ఓకే, రైట్ అండి, thank you. ఇది రమేశ్ గారు చెప్తా ఉన్నది. మొత్తం 3 సార్లు 4 సంవత్సరాల్లో 3 సార్లు టమాటా సాగు చేశామని చెప్తున్నారు. మొదటి 2 సంవత్సరాలు వర్షాకాలంలోనే మే నెలాఖరులో లేదా జూన్ మొదటి వారంలో, రెండో వారంలో అట్లా టమాటా వేసుకున్నాము. అయితే మొదటి 2 సార్లు పర్వాలేదు, బాగానే దిగుబడి వచ్చింది. 3 ఎకరాల నుంచి 2000, 2500 బాక్సుల వరకు దిగుబడి తీసుకోగలిగాము, 25 కేజీల బాక్సులు అని చెప్తున్నారు. అయితే ఆ ధర మాత్రం ఎప్పుడూ కలిసి రాలేదు. 100 రూపాయలు, 150 రూపాయలు, గరిష్టంగా 200 రూపాయలకు బాక్స్ అమ్మిన రోజులు ఉన్నాయి. అంటే 8 రూపాయలు కేజీకి వాళ్ళకు వచ్చిన రేటు గరిష్టంగా వచ్చింది. కాబట్టి అప్పుడు పెద్దగా లాభం రాలేదు, పెట్టిన పెట్టుబడిలో సగం మాత్రం తిరిగి తీసుకోగలిగాము. అలా అని చెప్పేసి పోయిన సంవత్సరం పూర్తిగా మేము ఈ పంట వేయకుండా వదిలేసాము. వదిలేసిన సంవత్సరం వేరే వాళ్ళు వేసిన వాళ్ళకి మంచి ధరలు కలిసి వచ్చాయి, మంచి లాభాలు కూడా తీసుకున్నారు. మేము వేసి వేసి రెండోసార్లు వేసి మూడోసారి ఆపేయడం వల్ల నష్టపోయామని చెప్పేసి ఈసారి మళ్ళీ వర్షాకాలంలోనే వేసుకున్నాం అనేది రమేశ్ గారు చెప్తున్నారు. 3 ఎకరాల్లో వేసుకున్నారు. 3 ఎకరాల్లో ఈ పంట వేసుకోవడానికి గతంలో వేసిన మెటీరియల్ ఏది కూడా వీళ్ళ దగ్గర లేదు. ఇప్పుడు కొత్తగా అన్ని మళ్ళీ కొత్తగా తెచ్చుకున్నారు కాబట్టి ఖర్చు చాలా పెరిగింది. 3,50,000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది 3 ఎకరాలకు అని చెప్తున్నారు. వీళ్ళు దున్నకాలం అయితేనేది, దున్న తర్వాత బోదెలు కొట్టుకోవడము, బోదెల మీద మల్చింగ్ వేసుకోవడము, మల్చింగ్ కంటే ముందు డ్రిప్ వేసుకోవడము, డ్రిప్ కూడా కొత్తగానే తెచ్చుకోవడం, మల్చింగ్ కవర్ తెచ్చుకోవడం, మల్చింగ్ వేసుకోవడానికి లేబర్ని పెట్టుకోవడం, లేబర్ కాస్ట్ కూడా బాగానే అయిందని చెప్తున్నారు. దాంతోపాటుగా డ్రిప్ పైపులు వేసుకోవడానికి పీవీసీ పైపులు తెచ్చుకున్నారు. అది కాకుండా ఈ కర్రలు కూడా తెచ్చుకున్నారు, స్టేకింగ్ కర్రలు కూడా సెకండ్ హ్యాండ్లో కొత్తగా తెచ్చుకున్నామని చెప్తున్నారు. మొత్తంగా ఇలా చూసుకుంటే 1,20,000 రూపాయలు ఒక ఎకరానికి సగటున ఖర్చు చేశారు. దీంతో పాటుగా ఎరువులు కూడా చాలా ఇచ్చుకున్నారు. బెడ్ పోసుకునేటప్పుడు అంటే బోదెలు పోసుకునేటప్పుడు దుక్కిలో వేసుకున్నారు. దాంతోపాటుగా తర్వాత డ్రిప్పులో కూడా కొన్ని రకాల న్యూట్రియంట్స్ కానీ మొక్క బలంగా ఎదగడానికి అదేవిధంగా కొన్ని రకాల ఎరువులు కూడా ఇచ్చుకున్నాం అనేది చెప్తున్నారు. దాంతోపాటుగా వర్షాలు వస్తున్నాయి కదా, వర్షాల నుంచి అనేక రకాల తెగుళ్ళు కూడా వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఆ ఎండాకాలంలో కూడా ఆకు ముడుచుకుపోవడం, 2-3 సార్లు వీళ్ళు వేసుకున్నప్పుడు మొక్కలు కూడా చనిపోయాయి అని చెప్తున్నారు. ఎండాకాలంలో వేసుకోవడం వల్ల ఆ కవర్ హీట్కు, అంటే ఎండ పైనుంచి వేడి ఉంది, అదేవిధంగా మల్చింగ్ కవర్ హీట్కు చిన్న చిన్న మొక్కలు, టమాటా మొక్కలు వేడిని తట్టుకోలేక చనిపోయాయి. 2 సార్లు 38,000 మొక్కలు 2 సార్లు చనిపోయాయి. మూడోసారి కూడా వేసుకున్నాం. ఆ విధంగా 1,00,000 రూపాయలకు పైన మొక్కలకు కూడా ఖర్చు అయిందని చెప్తున్నారు. ఎండాకాలంలో వేసి టమాటాని అంత ఎండ ఉన్నప్పుడు వేసి పండించడం అనేది కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వాతావరణం కొంత సహకరిస్తుంది. వాళ్ళు కూడా ఆ మల్చింగ్ పేపర్ల మీద గడ్డి, ఎండుగడ్డి వేసుకొని కొంతవరకు అందులో ఉండే వేడి జనరేట్ కాకుండా, అంటే ఆ మల్చింగ్ కవర్ నుంచి వేడి జనరేట్ కాకుండా చూసుకొని, వేడి ఉత్పత్తి కాకుండా చూసుకొని కొంతవరకు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వాళ్ళ దగ్గర టెంపరేచర్ అంటే మదనపల్లి, బెంగళూరు సమీప ప్రాంతాల్లో కొంత టెంపరేచర్ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. ఇతర ప్రాంతాల్లో కూడా కొంతమంది రైతులు చేస్తున్నారు. వాళ్ళు కింద ఎత్తులో షేడ్ నెట్, లో టన్నెల్ షేడ్ నెట్ అంటారు, తక్కువ ఎత్తులో ఉండే షేడ్ నెట్ వేసుకొని మొక్క కొంత ఏజ్కి పెరిగే వరకు, మొక్క బతికే వరకు దాన్ని ఉంచి తర్వాత దాన్ని తొలగించేసి మేము మా సాధారణ పద్ధతిలో పండిస్తున్నారు. అలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు. వీళ్ళు అలాంటివి ఏవి ప్రాక్టీస్ చేసిన అనుభవం లేదు కాబట్టి 2 సార్లు మొక్కలు చనిపోయాయని చెప్తున్నారు. మూడోసారి బతికించుకున్నా కూడా ఖర్చు ఎక్కువైపోయింది. అనేక కష్టాలు పడి అనేక సార్లు పురుగు మందులు అవి ఇవి మందులు స్ప్రే చేసి తోటను బతికించుకున్నా కూడా ఇప్పుడు మనం సెప్టెంబర్ 10వ వారంలో ఉన్నాము. ఆగస్టు 15, 20 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు 20 రోజుల్లో 1-2 రోజులు మినహాయిస్తే మిగిలిన అన్ని రోజులు కూడా వర్షం కురుస్తూనే ఉంది. కాబట్టి దీన్ని ఇంకా రికవర్ చేయడం మా వల్ల కాలేదు, చేతులు ఎత్తేసాం, 10 రోజుల నుంచి పూర్తిగా వదిలేసామని చెప్తున్నారు. ఈ మధ్య కాలంలోనే 10 సార్లు మందులు స్ప్రే చేసాం, మస్తు చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చిందని చెప్తున్నారు. ఇప్పటికే 2 సార్లు మాత్రమే ఈ 3 ఎకరాల పేరు మీద 460 బాక్సుల వరకు తెంచామని చెప్పారు. రేటు కూడా కలిసి రాలేదు. 150 రూపాయలకు కొన్నిసార్లు, 200 రూపాయల వరకు కొన్నిసార్లు మాత్రమే బాక్సులు ఇవ్వాల్సి వచ్చింది. బాక్సులు తెంచడానికి అయిన లేబర్ ఖర్చు, ట్రాన్స్పోర్టు అన్నీ పోను 23,000 రూపాయలు మాత్రమే మాకు డబ్బులు వచ్చాయనేది కూడా రమేశ్ గారు చెప్తున్నారు. అన్ని పోను వాళ్ళకు 3 లక్షల రూపాయలకు పైగా ఖర్చు అయింది. ఆ డబ్బులు తిరిగి రాలేదు. వాళ్ళు చేసిన కష్టం కూడా వృధాగా పోయింది. ఈ భూమికి వేరే కౌలుకిచ్చుకున్నా లేదా వాళ్ళ సొంత భూమి అని చెప్పారు. మీ సొంత భూమేనండి?
సొంత.
వాళ్ళ సొంత భూమి అని చెప్పారు. ఒకవేళ కౌలుకిచ్చుకున్నా కూడా ఎకరానికి ఒక 10,000 15,000 కౌలైనా వచ్చేది, అది కూడా నష్టపోయారు. సో ఆ రకంగా చూస్తే ఒక 3.5 లక్షల రూపాయల వరకు పైగా వాళ్ళకు చేసిన కష్టం కాకుండా వాళ్ళకు రావాల్సింది నష్టపోయినట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం ఈ పంట అంతా తీసేస్తున్నారు. ఇంకెందుకంటే అంతా కూడా నేల రాలిపోయింది, ఆకులన్నీ పోయాయి, టమాటా చేను రికవరీ కావడం కష్టం అని చాలామంది చెప్పారు కాబట్టి పూర్తిగా తీసేస్తున్నామని చెప్తున్నారు. కాకపోతే ఇది తీసేసిన తర్వాత ఇప్పుడు వేసుకున్న ఈ స్టేకింగ్ కర్రలను వినియోగించుకుంటూ ఈ పైపును ఇక్కడ కట్టుకున్న ఈ వైర్లన్నీ ఇవి ఇదే విధంగా ఉంచి, ఈ మల్చింగ్ పేపర్ అయితే ఈ డ్రిప్ ఇదే విధంగా ఉంచి దీని మీద రెండో పంట మళ్ళీ తీసేసి టమాటాని వేసుకుంటాం. ఒకవేళ వాళ్ళకు మంచి ధర వచ్చి మంచి దిగుబడి వచ్చి ధరలు కూడా కలిసి వస్తే మాత్రం ఇప్పుడు పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి కొంతవరకు తీసుకునే అవకాశం ఏమైనా ఉంటుందేమో అనేది వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఈ టమాటా సాగు వాళ్ళు 3 సార్లు చేసినా వారికైతే ఒక్కసారి కూడా లాభం రాలేదు. 3 సార్లు కూడా నష్టమే వచ్చింది. గతంలో 2 సార్లు సగం మాత్రం వచ్చింది. ఈసారి పూర్తిగా పెట్టుబడినంతా కూడా నష్టపోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే టమాటా సాగు అనేది అన్ని సీజన్లలో అందరికీ కలిసి రాదు. కొన్నిసార్లు తక్కువ ధరకు అమ్ముకోవాల్సి వస్తుంది, కొన్నిసార్లు దిగుబడి రాదు. ఇప్పుడు ధర తక్కువగా ఉన్నా ఎక్కువ పంట దిగుబడి వచ్చినప్పుడు ఎంతో కొంత కలిసి వస్తుందిలే అనుకుంటే ఈసారి వీళ్ళకు ధర లేదు, దిగుబడి కూడా రాలేదు. ఫలితంగా మొత్తం తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే మెల్లమెల్లగా కొంత కొంత భూమిలోనే చేసుకుంటూ అనుభవం పెంచుకుంటూ ఈ వర్షాకాలంలో ఇలాంటి పరిస్థితులు కామన్గా చాలామంది రైతులకు ఎదురవుతూనే ఉంటాయి. కాకపోతే ఎక్కువ మంది రైతుల పంట దెబ్బతిన్నప్పుడు కొంతమంది మాత్రమే మిగిలితే మంచి దిగుబడి వచ్చి మంచి మార్కెట్లో ధరలు కలిసి వస్తాయేమో అని అంచనాతో కూడా చాలామంది రైతులు ఆశకు పోయి సాగు చేస్తూనే ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఎక్కడో కూడా కొంతమందికి ధరలు కలిసి వస్తుంటాయి, చాలామంది మాత్రం ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఎక్కువ మేరకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలా సాగు చేసే క్రమంలో అనుభవం పెంచుకొని జాగ్రత్తగా సాగు చేయాల్సిన అవసరం ఉంది. మన చేతుల్లో డబ్బులు లేకుండా బయట నుంచి అప్పుల రూపంలో తీసుకొచ్చి పెడితే మాత్రం తీవ్రమైన నష్టాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది అనేది వారి అనుభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.